అక్క, మనం రేపు శివాలయంకి వెళ్దాం అనుకున్నాం కదా.
ఆ, అవును.
ప్రతిసారి పూలమాలలు తీసుకెళ్తున్నాం, ఈసారి వెరైటీగా తులసి మాల తీసుకెళ్దామా?
ఉమ్, వద్దు.
ఎందుకని? రేపు బుధవారం అనా? సరే, మండే తీసుకెళ్దాం.
అప్పుడు వద్దు.
ఎందుకు? ప్రతి దేవునికి తులసి మాల వేస్తారు, అది శుభమే.
శివయ్యకు తప్ప.
ఎందుకని?
ఎందుకని? పూర్వం జలంధరుడు అని ఒక రాక్షసుడు ఉండేవాడు. చాలా తప్పులు చేస్తుండేవాడు. అది తట్టుకోలేక ఒకరోజు శివయ్య అతన్ని సంహరిస్తాడు. కాకపోతే ఆ జలంధరుడి భార్య పేరు వృంద. ఆమె గొప్ప పుణ్యవతి, ఆమె గొప్ప పతివ్రత.
మరి దానికి తులసి మాతకి ఏంటి సంబంధం?
ఆ వృందాదేవి ఎవరో కాదు, మన తులసీమాతనే. అయితే అతను చనిపోయిన విషయం వృందాదేవికి వెంటనే తెలియదు. అది తెలిస్తే ఆమె పుణ్యం వల్ల మళ్ళీ జలంధరుడు బతికొస్తాడేమో అని విష్ణుమూర్తి జలంధర్ రూపంలో వృందాదేవి దగ్గరకు వస్తాడు. అంటే tulasi matha దగ్గరకు వస్తాడు. ఈ వృందాదేవి అసలు నిజం తెలుసుకుంటుంది. తెలుసుకొని తన భర్తను సంహరించింది శివుడే అని తెలుసుకున్న తర్వాత తన మాలలతో, అంటే ఈ తులసి ఆకులతో శివుణ్ణి ఎప్పటికీ పూజించకూడదు అని శాపం పెడుతుంది. ఆ ఆచారం ఇప్పటి వరకు కూడా కొనసాగుతూనే ఉంది. అందుకని వద్దు. ఇలాంటి మరెన్నో యూస్ఫుల్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇలాంటి మరెన్నో యూస్ఫుల్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.